Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ హోమ్ మేడ్ ఇన్స్టెంట్ బాదం పౌడర్ మిక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ ఇన్స్టెంట్ బాదం పౌడర్ మిక్స్ని చేయడం చాలా ఈజీ అండి. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, త్రీ టు ఫోర్ మంత్స్ పైనే నిలువ ఉంటుంది. మీకు ఎప్పుడు badam Palu తాగాలి అనిపించినా జస్ట్ ఈ పౌడర్ని పాలల్లో వేసి మిక్స్ చేస్తే సరిపోతుంది. మరి ఈ ఇన్స్టెంట్ బాదం మిక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో వన్ కప్ బాదం పప్పుల్ని వేయండి. స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. లో ఫ్లేమ్లోనే నిదానంగా బాదం పప్పులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పుతూ ఫ్రై చేయండి. బాదం పప్పులు ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేయాలి. అప్పుడే బాదం పప్పులు లోపల వరకు కొంచెం కూడా పచ్చిదనం లేకుండా ఫ్రై అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పిస్తా, టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని వేయండి. ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీల్ని కూడా వేసి తిప్పుతూ జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. పటికీ బెల్లం దంచి పొడి చేసి మీరు ఏ కప్తో అయితే బాదం పప్పు వేశారో అదే కప్ తోటి వన్ అండ్ హాఫ్ కప్ కొలిచి వేయండి. మీరు ఈ పటికీ బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేయచ్చు. వన్ అండ్ హాఫ్ కప్ పటికీ బెల్లం పొడి వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మంచి కలర్ కోసం హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కుంకుమ పువ్వు వేయండి. మనం ఇందాక ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. కొన్ని బాదం, పిస్తా, జీడిపప్పుల్ని తీసుకొని ఫైన్గా చాప్ చేసి రెడీగా ఉంచండి. వీటితో పాటు ఫ్రై చేసిన ఇలాచీల్ని తీసుకుని మిక్సీ జార్లోకి వేయండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసి మెత్తగా పొడి చేసి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న బాదం, పిస్తా, జీడిపప్పు మొత్తం అన్నీ వేసేయండి. మిక్సీ జార్ మూత పెట్టేసి మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ బాదం పౌడర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి వేయండి. ఇన్స్టెంట్ బాదం పౌడర్ని బౌల్లోకి వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి చాప్ చేసి రెడీగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేయండి. చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. అంతేనండి, ఇన్స్టెంట్ badam Palu కోసం హోమ్ మేడ్ badam powder recipe ready అయిపోయింది. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ బాదం పౌడర్ మిక్స్ తోటి badam Palu ఎలా చేయాలో చెప్తాను. మీరు badam Palu వేడివేడిగా తాగాలనుకుంటే వన్ గ్లాస్ పాలని బాగా మరిగించండి. వన్ గ్లాస్ పాలకి టూ టేబుల్ స్పూన్స్ బాదం పౌడర్ వేసి బాగా మరిగించి తాగండి. మీకు badam Palu కూల్ కూల్గా తాగడం ఇష్టమా? అయితే మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు పాలు బాగా మరిగించి పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా తీసుకోండి. వన్ గ్లాస్ పాలకి టూ టేబుల్ స్పూన్స్ చెప్పిన ఈ బాదం పౌడర్ మిక్స్ని వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. అంతేనండి, ఇన్స్టెంట్ బాదం పౌడర్ మిక్స్ ఉంటే చాలు, క్విక్గా badam Palu రెసిపీని సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ బాదం పౌడర్ మిక్స్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే త్రీ టు ఫోర్ మంత్స్ ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఇన్స్టెంట్ బాదం పౌడర్ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.